ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే సింగిల్ బెడ్రూమ్లో ఎన్ని బోర్డ్స్ ఫిట్ చేయాలి, బోర్డ్ ఫిట్టింగ్ ఎట్లా ఉండాలో చూపిస్తా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, మనం కావాలా ఒక ట్వెల్వ్ మోడల్, ఒక ఫోర్ మోడల్ టీవీకి కిచెన్, కిచెన్లో ఒక రైస్ కుక్కర్ కోసం ఒక control, water puring, light holder, ceiling closer, bathroom geyser. ఈ సింగిల్ బెడ్రూమ్ ఫిట్టింగ్ అయిపోయినాక చూడండి friends, twelve model bell, light holder, M C box, T V board, fridge point, kitchen. కిచెన్లో ఒక వాటర్ ప్యూరింగ్, ఒక holder, exit fan. Eight model board, six model board, rice cooker. Next బయట మనకు వాషింగ్ మిషన్. నెక్స్ట్ మనం బెడ్రూమ్ చూసుకుందాం. చూడండి, బాత్రూమ్ దగ్గర సిక్స్ మోడల్, అది హ్యాండ్ వాష్ కోసం. Next bedroom, bedroom twelve model, eight model, A C పైన లైట్ హోల్డర్. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.